సరే ఆ ప్రభుత్వ సంగతి ఎందుకులే మేము ఊరిపోయి ఉన్నాక ఇప్పుడున్న ప్రభుత్వ సంగతి చెప్పు మరి వాక్ స్వాతంత్రం అంటే బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు బూతులు తిట్టే వాళ్ళని సహించమాకండి బూతులు తిట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఏమన్నాడయ్యా మనలో మాట ఆయన పేరేంటి స్పీకర్ గారు ఆయన పేరేంటి అయ్యన్న గారు అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు చెత్త నా కొడుకు ఈ ముఖ్యమంత్రి అన్నాడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇది బూత్ కదా నేను మీకు కనిపించడం లేదా అంతేకాదు అంటే మళ్ళీ కోపం వస్తుంది మా వాళ్ళకి మా సోదరులు కాపు సోదరులకి ఏమన్నాడయా పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపు నా కొడకల్లారా చెప్పు తీసుకొడతా అన్నాడా లేదా ఇది బూత్ కదా దీని మీద యాక్షన్ ఉండదా అంటే మా వాళ్ళు ఎక్కడన్నా పొరపాటున బూత్ మాట్లాడితే మమ్మల్ని గొంతు నొక్కేస్తారా జైల్లో పెట్టేస్తారా నెలధరబడి తిప్పేస్తారా మీకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉందా నాకు తెలియకొడుతున్నా ఇవాళ నేను చూసా ఇందాక ఎక్కడో ఆర్జీబీ గారు సినిమా తీసా అంట దానిలో మన ఆయన పేరు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేషన్ ఏదో వ్యంగ్యంగా పెట్టాడంట పొప్పను గిప్పను దానికి వాక్ కోకం వచ్చేసి ఇప్పుడు ఇంటి ఉన్నారు పవన్ కళ్యాణ్ ఏది మన ఆర్జీ గారి ఇంటి చుట్టూ ఆయన పట్టుకొచ్చేసి అరెస్ట్ చేసేద్దామని నేను ఒక మాట చెప్తున్నాను అయ్యా ఎవరయ్యాడు సీమరాజు అంట ఎవరు నాకు తెలిసి చూడాల నేను ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా కండ వేసుకుని మాట్లాడుతున్నాడు చూసారా మీరు ఏమండి చూసారా లేదు మీరు వైసీపీ కండ వేసుకుని మాట్లాడుతున్నాడు మా పార్టీ వాళ్ళగానే మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్టుగా మాట్లాడతాడు నన్ను తిడతాడు ఆ ఇరిగేషన్ అరే హరి బాబాబాడికి ఏం తెలియదు వాడు డ్యాన్స్ వేస్తాడు అని మాట్లాడుతున్నాడు అది యూట్యూబ్లో చూపిస్తాడు అది నేరం కాదంట బూతులు తిడతాడు అది నేరం కాదంట సినిమా సెన్సార్ చేసి వచ్చే సినిమా అంటే నేరం అంట అందువల్ల ఆర్జీవిని రోపలేసేస్తారంట ఎక్కడ పోతారా రోపలేసి ఇవాళ అయిపోద్దా పాపం పండదా ఇన్ని బూతులు మాట్లాడేటటువంటి మీరు ఇవాళ మా గురించి చెప్తున్నారు శాసనసభలో ఏమంటారు శాసనసభలో మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు మాట్లాడాడు మంది చూశాను నేను ఇప్పుడు ఎందుకు అన్నీ ఈ సీమరాజు ఒక ఆయన వచ్చాడు అంతకు ముందు ఇంకో గారు ఉండేవాడు గుర్తుందా మీకు మా పార్టీనే మా పార్టీలో గెలిచాడు ఎంపీ అయ్యాడు ఏంటండి రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు ఇప్పుడు సీమరాజు లాగానే మమ్మల్ని తిడుతుండేవాడు చంద్రబాబు నాయుడుగా ప్రోత్సహిస్తుండేవాడు ప్రోత్సహించి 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 తెలుగుదేశం తీసుకున్నాడు మమ్మల్ని తిట్టన్నాళ్ళు తిట్టాడు ఎన్ని తిట్టాడండి అయ్యా ఎన్ని తిట్టాడు చెప్పండి ప్లీజ్ మీరందరూ చూస్తున్నారు కదా తిట్టిన తిట్టు తిట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డిని తిట్టాడే తిట్టిన అది ఏమన్నాడు తెలుసా మీకు నేను జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు తప్పో రైటో తెలియక వాడు వీడు అన్న నీకు అన్న అన్నాడు స్పీకర్కి ముందు తిట్టినని ఆయన ఒప్పుకున్నాడుగా ఆయన ఇప్పుడు స్పీకర్ చేశావు ఆ రాజుగారిని మళ్ళీ ఈయనవరు ఇంకో రాజుగారు వచ్చాడు పాపం ఆ రాజుగారు పేమెంట్ తీసుకునే మనిషి కాదులే కాస్త చంద్రబాబు నాయుడు పడి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు మా కండ వేసుకుని కొత్తగా ఇంకో సీమరాజు గారు ఆయన వచ్చాడు ఆయన క్యాష్ మొత్తం లోకేషే రోజు ఇష్టం ఇష్టమైన తిడుతున్నాడు దానికి సెన్సార్ లేదు ఆర్జీని అయితే లోపలేస్తారు అయితే నెత్తిని పోగుడతారు ఎక్కడ పోయే కాలం వచ్చిందా మీరు ఏది నాకు అర్థం కాలా ఇవాళతో అయిపోతాయా రాజకీయాలని నేను మనవి చేస్తున్నా ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనం చేస్తున్నా చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను వీఆర్ గోయింగ్ టు లీగల్ బ్యాటిల్ చట్టపరమైన యుద్ధం చేస్తాం ఎంత దూరమైనా వెళ్తాం న్యాయం కోసం పోరాడతాం చట్టం ముందు లోకేష్ అయినా అంబటి రాంబాబు అయినా సీమ అయినా ఆ త్రిబుల్ అయినా ఇంకో స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడైనా ఈ లింగపాత్రుడైనా ఎవరైనా ఒకటేనని నిరూపించేంతవరకు మేము పోరాటం చేస్తాం తగ్గేదే లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పారు ఏమో మరి పాపం పోలీస్ అరెస్ట్ చేస్తారని కొంతమంది భయపడతారు కదా పాపం అందరూ ధైర్యంగా ఉండలేరు కదా ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారంటే నా భార్య పిల్లలు అందరూ పడతారు కదా అట్లా ఏదన్నా బెదిరి బెదిరించా ఇదంతా కూడా ఏంటి మేము అరెస్ట్ చేస్తాం మీరు పోస్టింగ్లు పెట్టద్దు మేము అరెస్ట్ చేస్తాం మీరు మీడియాలో మాట్లాడద్దు మేము అరెస్ట్ చేస్తాం రోపలేస్తాం మీరు జై తెలుగుదేశం అనండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయండి ఇదే కదా కదా ఎంతమందిని కేసులు పెట్టి బలవంతం చేసి రాజీనామా చేసుకుంటే ఉంటారా మీ ఇంటో మళ్ళీ మీ ఇంటికి నిప్పు అంటుకున్నప్పుడు మా ఇంటో రారు వస్తారు కాలుచకెని గిరిజను తిరిగింది టర్రం తిరిగి వచ్చేసింది మళ్ళీ తిరిగి వచ్చేసిన తర్వాత ఉంటుంది భజన అది విషయం చట్టం తన పని తాను చేసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించకపోతే న్యాయస్థానాలకు వెళతాం సుప్రీంకోర్టు దాకా వెళ్తాం న్యాయ పోరాటం చేస్తామని మీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను ప్రజలకు మనవి చేయదలుచుకున్నాను ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని రెడ్ బుక్ అధినేతని రైటర్ ఆఫ్ ది రెడ్ బుక్ చాలామంది పుస్తకాలు రాశారు చూశారుగా మీరు ఈ పుస్తకం ఇంత మహానుభావుడు రాసి అని చెప్పుకుంటారు రెడ్ బుక్ రాసింది మాత్రం మన లోకేష్ బాబు గారు ఆయన శాశ్వతంగా రెడ్ బుక్ రచయితగా నిలిచిపోతాడు ఆ రెడ్ బుక్కే మీకు శాపం కాబోతుందని కూడా ఈ సందర్భంగా నేను చెబుతున్నాను ప్రజాస్వామ్యంలో పార్టీలు మారతాయి పద్ధతులు మారతాయి గుర్తుపెట్టుకో అది మీరు తెలుసుకోకపోతే ఏం చేయలేరు సన్ సన్ స్ట్రోక్ కొట్టింది అంతే ఇంతకుముందు చాలామందికి సన్ స్ట్రోక్ కొట్టింది చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ స్ట్రోక్ కొట్టేదట్టు ఉంది ఎర్ర బుక్ స్ట్రోక్ గుర్తు మనం వచ్చేసి ఇప్పటికైనా ఇప్పటికే ఐదు మాసాలు అయిపోయింది ఇంకా ఎందుకంటే మా మీద కక్ష అధికారం వచ్చింది కదా మీకు అధికారులు మంచి పనులు చేయండి అయ్యా రోడ్లు వేయండియ్యా గుంటలు ముడుస్తూ ఎందుకు రోడ్లు వేసేయండి ఇంకా బ్రహ్మాండంగా చేయండి ఆ గ్యాస్ పనులు ఇవ్వండి అమ్మఒడి ఇవ్వండి ఇట్లా డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు చేయండి మీరు వాగ్దానం చేసి ఇవ్వండి కొత్త ఏమొద్దు అయ్యేం చేయరంట మమ్మల్ని అక్షర షాపులు చూస్తాం అది కూడా చూస్తాం ఏ కంగారు పర సంవత్సరం అది భయపడేవాడు వెనక్కి పడిపోతాడు ముందుంటాం తర్వాత టైం వచ్చినప్పుడు భయపడ్డవాడు కూడా ముందుకు వస్తాడు డోంట్ వరీ భయం అనేది సహజం ఈ దేశంలో వారి కుటుంబాలు పాపం వాళ్ళకు ఉంటాయి పాపం పోసాని కిష్టమూరళి గారు సినిమా నటుడు ఏదో మమ్మల్ని అభిమానించాడు వచ్చాడు ఆయన మీద కేసు పెడతాం రాపలేస్తాం కుమ్మేస్తాం కొట్టేస్తాం అన్నప్పటికీ కొద్దిగా వెనక తగ్గితే తగ్గి ఉండొచ్చు కానీ మనసులో మాత్రం పోదే జగన్ ముద్ద మనసులోనే ఉంటుంది గుర్తుపెట్టుకొని కూడా ఈ సందర్భంగానే మనం చేస్తాం